machilipatnam ప్రభుత్వాసుపత్రిలో తెల్లవారుజామున మగ శిశువు మాయమైన ఘటనపై జిల్లా పోలీసు యంత్రాంగం స్పందించి గంటల వ్యవధిలో అపహరణకు గురైన శిశువుని పట్టుకుని తల్లి వద్ద చేర్చిన ఘటన ఇది. తెల్లవారుజామున నర్సు వేషంలో ఒక మహిళ వచ్చి మగ శిశువుని తీసుకుని వెళ్తున్న ఘటన సీసీ కెమెరాలో రికార్డైంది. తల్లి ఫిర్యాదు మేరకు పోలీసులు వెంటనే రంగంలో దిగి శిశువుని ఆచూకీ పట్టుకుని తల్లికి చెంత చేర్చారు.
తండ్రి.
ఏ బాబు, ఒకసారి ఆ అమ్మాయిని బాబు, ఆ అమ్మాయిని పంపించండి.
ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ హెడేక్ అవన్నీ వచ్చి ఇబ్బంది కదా.
అందరూ.
నా పేరు స్వరూప అండి. మేము ఘంటసాల మండలం నుంచి, శ్రీకాకుళం నుంచి వచ్చాము. 9వ తారీఖున బాబు పుట్టాడండి. అయితే నిన్న నైట్ ఏమైందంటే బాబు బాగాలేదనేసి మేము ఐసీయూలో పెట్టాము. నిన్న నైట్ 9:30కి ఇచ్చారు మాకు బాబుని. తీసుకొచ్చుకుని ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టుకున్నాను. పడుకొని నేను వాష్రూమ్కి వెళ్దామని లేసాను. పడుకున్నాక, బాబు పడుకున్నాక లేస్తే ఇంకా ఆమె నేను పిలవకుండానే ఆమె నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది. పడుకున్న దాన్ని లేపింది. ఇంకా నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేంతవరకు బాబు దగ్గర ఉంది. నేను వచ్చి పడుకున్న తర్వాత నిద్రలోకి వెళ్ళాక బాబుని తీసుకుని వెళ్ళిపోయిందండి, బయటికి వెళ్ళిపోయింది. ఇంకా మేము ఒక పావు గంటకి మెలకు వచ్చింది మాకు. మెలకు వచ్చి చూస్తే బాబు నా దగ్గర లేడు. ఇంకా గబగబా కిందకి వెళ్ళి మా నాన్నగారిని అందరూ మా హస్బెండ్ని పిలిస్తే అంతా వెతికారు. వెతికి సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకుంటే నాకు హెల్ప్ చేసిన అమ్మాయి బాబుని తీసుకెళ్తాం చూసాము అందులో ఫుటేజ్లో. ఇంకా పోలీసులకి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చామన్నమాట. అందరూ ఇంకా అప్పటికప్పుడు బాగా అలర్ట్ అయిపోయి బాబుని తీసుకొచ్చి మాకు 6 కల్లా ఇచ్చేసారండి పోలీస్ సిబ్బంది అందరూ. ఆవిడది కిడ్నాప్ చేసిన ఆవిడది రామానాయుడుపేట అంట. ఇంకా వాళ్ళు పోలీసులు వాళ్ళు కస్టడీలోకి తీసుకున్నారు ఆమెని, వాళ్ళ హస్బెండ్ని, వాళ్ళ బాబుని.
మనకి 8వ తారీఖుని ఇక్కడ డెలివరీ కోసం హాస్పిటల్లో జాయిన్ అయింది. 9వ తారీఖుని బేబీ బాయ్కి జన్మనిచ్చింది. ఆ అబ్బాయిని ఈరోజు అంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్ 1:30 అవర్స్కి కిడ్నాప్ చేయడం జరిగింది. ఒక అమ్మాయి స్కూటీ మీద వాళ్ళ అబ్బాయిని తీసుకుని వచ్చి కిడ్నాప్ చేయడం జరిగింది. దాన్ని మనం త్వరితగతిన మా ఎస్పీ గారి సూచనల మేరకు మొత్తం జిల్లా అంతా అలర్ట్ చేసి, బీట్లన్నీ అలర్ట్ చేసి మొత్తం ట్రేస్ చేయడం జరిగింది. ఇంగ్లీష్ పాలెంలో ఆ అబ్బాయి చంటిబాబుని తీసుకుపోయిన అమ్మాయి దగ్గర రికవర్ చేయడం జరిగింది.
అక్కడ ఏం చేస్తుంది సార్ అమ్మాయి? ఇక్కడ స్థానికులా?
ఆ అమ్మాయి లోకల్ మచిలీపట్నంలోనే ఉంటుంది ఆ అమ్మాయి కూడా.
అంటే కారణాలు ఏమైనా తెలుసు?
దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇంకా తెలుసుకుని చెప్తాం.
దర్యాప్తు. అంటే ఎంత వ్యవధిలో మీరు పట్టుకున్నారు సార్?
కరెక్ట్గా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది 2:30 కల్లా ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము 4 to 5 అంటే 2 అవర్స్లో చేసేసాం.